ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద కాంట్రాక్టర్లు ఆందోళన నిర్వహించారు. నీటి బిల్లుల కోసం ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. Kuppam, పలమనేరు నియోజకవర్గాలకు సంబంధించి 42 కోట్ల నీటి సరఫరా బిల్లులు పెండింగ్లో ఉన్నాయని వారు ఆరోపించారు. ఆర్డబ్ల్యూఎస్ సిబ్బందిని బయటకు పంపి కార్యాలయానికి తాళాలు వేసి నిరసన తెలిపారు. 2019 జూన్ నుండి 2021 డిసెంబర్ వరకు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేశామని, నీటి బిల్లుల కోసం 4 ఏళ్లుగా ఎదురు చూస్తున్నామని ఆరోపించారు. సీఎం Kuppam పర్యటనలోపు నీటి బిల్లులు చెల్లిస్తామంటూ ఎమ్మెల్సీ భరత్ హామీ ఇచ్చినా బాధితులు నిరసన విరమించుకోలేదు.
పెడతారు. మనం 4 ఏళ్ళ నుంచి కష్టపడతా ఉన్నాము, 4-5 ఏళ్ళ నుంచి. ఎప్పుడు చూడి 10వ తారీఖు, 10వ తారీఖు, 20 తారీఖు ఇదేదో వచ్చినప్పుడు ఏమన్నా అప్పుడు
పలమనేరు కాన్స్టిట్యున్సీ వీకోట మండలం దాసర్లపల్లి గ్రామం చెందినటువంటి ఎం రమేష్ అను నేను గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తక్షణమే మా ప్రాంతంలో మా గ్రామ పంచాయతీకి నీటి ఎద్దడి ఎక్కువగా ఉండేది. ఆ రోజుల్లో నీళ్లు లేకుండా పోతే గ్రామ పంచాయతీలో నీళ్లు తోలమనేసి అధికారులు చెప్పడంతో మన పార్టీ కార్యకర్తగా, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా మేము గ్రామంలో నీటి ఎద్దడిని అరికట్టడం కోసము ట్యాంకర్ ద్వారా నీరు సప్లై చేశాము.
అన్ని స్కీములు ప్రజలకు అందుతా ఉంది. అంటే కార్యకర్త వద్దా? కార్యకర్త వద్దంటే చెప్పండి బహిరంగ, మాకు కార్యకర్తలు వద్దు అని చెప్పేయండి, మేము ఆగిపోతాం. మేము సక్రమంగా నీళ్ళు తోలినాం. మా గ్రామాల్లోకి వచ్చి ప్రజలను అడగండి, విచారణ చేయండి, ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? 4.5 సంవత్సరం అయితే దగ్గర దగ్గరలో ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది. ఇప్పటికీ ఆలస్యం వహిస్తే.